టాప్ న్యూస్ ఏంటో ఒకసారి చూద్దాం. రేవంత్ రెడ్డిని కలిసిన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అలాగే కేటీఆర్ సిరిసిల్లలో కేటీఆర్కి ఎదురైన చేదు అనుభవం, జగన్మోహన్ రెడ్డి గెలుపు దిశగా వెళ్తున్నారా, టీడీపీ ప్రభంజనం ఊపు తగ్గిందా అనే అంశాలు ఈరోజు టాప్ న్యూస్లో మనం మాట్లాడుకుందాం. ముందుగా రేవంత్ రెడ్డిని కలిసిన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గురించి మాట్లాడుకుందాం. ప్రకాష్ గౌడ్ ప్రస్థానం రెండు వేల పంతొమ్మిదిలో మొదలైతే రెండు వేల తొమ్మిదిలో మొదలైతే రెండు వేల తొమ్మిదిలో టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ తరపున రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీ నుండి పోటీ చేయడం జరిగింది. అక్కడ రెండు వేల తొమ్మిదిలో తను ప్రతిపక్షంలో ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ప్రత్యే ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసి గెలుపొందారు. కానీ రెండు వేల పదిహేనులో ఈ ఓటుకు నోటు కేసు ఈ యొక్క ఆ సందర్భంలో రెండు వేల పదిహేనులో ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం, అక్కడ చెరువుల మరమ్మత్తు కోసం, భూమి పంచాయతీల కోసం, ఈ డెవలప్మెంట్స్ రావడం కోసం అని చెప్పేసి తను రెండు వేల పదిహేనులో బీఆర్ఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల నుండి తను అధికారంలో ఉన్నారు. రెండు వేల పదిహేను నుండి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే అధికార పార్టీలోనే ఉండడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుండే ఎమ్మెల్యేగా పోటీ చేసి అదే రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీ నుండి మళ్ళీ గెలుపొందారు. అంటే రెండు దఫాలుగా తను అంటే దాదాపు ఎనిమిదేళ్లు తను బీఆర్ఎస్ పార్టీ తరపున అధికారంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే తను రెండు వేల పదిహేనులోనే నియోజకవర్గ అభివృద్ధి, చెరువుల మరమ్మత్తు, భూముల సమస్య గురించి తను ఆ పరిష్కారం కోసమే బీఆర్ఎస్లో చేరాను అని చెప్పి రెండు వేల పదిహేనులో తను చెప్పినటువంటి రీజన్స్. రెండు వేల పదిహేను నుండి ఇరవై మూడు వరకు కూడా అక్కడ సమస్యలు ఏవి తీరలేదా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? ఎనిమిదేళ్లు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ సమక్షంలో నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదా, చెరువుల మరమ్మత్తు కానీ భూ సమస్యలు కానీ పరిష్కారం అవ్వలేదా అనే అనుమానం, అనే క్వశ్చన్స్ ఇప్పుడు తెలంగాణ ప్రజలు నిలబెడుతున్నారు. ఎందుకు ఈ ప్రశ్నలు వస్తున్నాయి అని అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గత రెండు గత నెల రోజుల వ్యవధిలోనే రెండు సార్లు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కలవడం జరిగింది. దావోస్ పర్యటన తర్వాత నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లి కలిశారు. మర్యాదపూర్వకంగా కలిశామని, నియోజకవర్గ సమస్యలను వివరించామని చెప్పారు. అంతవరకు ఓకే.
ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా కానీ అధికార పార్టీ ముఖ్యమంత్రిని కలవాలి, తన తమ సమస్యలు కానీ అభివృద్ధి కానీ ముఖ్యమంత్రి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఇందులో తప్పులేదు. అయితే రెండవసారి నిన్న కూడా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. అయితే కలవడం కలవడం ఈయన మర్యాదపూర్వకంగా కలిసినా కూడా ఇక్కడ ప్రచారం మాత్రం ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, కండువా కప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయినటువంటి వార్తలు ఊపందుకున్నాయి. మరి ఈ వార్తలకి కారణం ఏంటి? గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తన సొంత పార్టీ అయిన తెలుగుదేశం నుండి బీఆర్ఎస్లోకి చేరిపోయారు. ఎనిమిదేళ్ళు అధికారంలో ఉన్నంత వరకు తను అధికారంలోనే ఉన్నారు. మరి నియోజకవర్గం అభివృద్ధి చూసుకుంటే గతంలో రాజేంద్ర నగర్ ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. ఇప్పటికీ ఆ స్లమ్లో ఏం చేంజ్ అవ్వలేదు, అక్కడ రోడ్లు కానీ పెద్దగా చేంజ్ అవ్వలేదు, చెరువుల మరమ్మత్తు అనేది నిజానికి రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో పెద్దగా మార్పులు ఏమీ జరగలేదు. మరి ఎందుకు జరగలేదు? అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీని తను అడిగి నియోజకవర్గ అభివృద్ధి ఎందుకు చేసుకోలేదు అనేది ఇక్కడ ప్రశ్నార్థకం. ఇక్కడ మరొక మాట కూడా వినబడుతుంది. బీఆర్ఎస్ హయాంలో ముఖ్యమంత్రిని కలవడానికి చాలా ప్రాసెస్ ఉండేదని, ముఖ్యమంత్రిని ఒక ఎమ్మెల్యే కలవడం అనేది అంత ఈజీ అయ్యేది కాదని, అసలు ఎప్పుడు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ ఎమ్మెల్యేలను కలవడం కానీ గత ముఖ్యమంత్రి చేయలేదు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రెండు సార్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం, తమ సమస్యలు వివరించుకోవడం అనేది ఇక్కడ ఆ డిఫరెన్స్ అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. దాంతోపాటు ప్రకాష్ గౌడ్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే నియోజకవర్గ అభివృద్ధి కోసమని, నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని వివరించడం కోసమని ముఖ్యమంత్రిని కలిశాను అని చెప్తున్నారు. అంటే ఎనిమిదేళ్లలో ఎందుకు మార్పు జరగలేదు, ఎనిమిదేళ్లలో ఎందుకు అభివృద్ధి జరగలేదు, ఈ ఎనిమిదేళ్లలో ఆ భూ సమస్యలు కావచ్చు, చెరువుల మరమ్మతు కావచ్చు, ఎందుకు జరగలేదు? అంటే తను పార్టీ మారడానికి గల కారణము ఎందుకు నెరవేర్చు, దాని సమస్యకి పరిష్కారం ఎందుకు తెచ్చుకోలేదు అనేది ఇక్కడ ప్రశ్న. మరి ప్రభుత్వ వైఫల్యమా, ఎమ్మెల్యే వైఫల్యమా? టీడీపీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్లోకి మారడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్లో ఎనిమిదేళ్లు అధికారంలో కొనసాగి ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నారా అనేటువంటి అనుమానాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ విషయంలో బీఆర్ఎస్ అధిష్టానం కూడా కొద్దిగా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే మరి తప్పదు, నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలవకుండా, ముఖ్యమంత్రికి సమస్యలు వివరణ ఇవ్వకుండా అభివృద్ధి గురించి అనేది అసాధ్యం అనేది తెలిసిన విషయమే. సో ఈ ప్రాసెస్లో కలవడంలో తప్పు లేదు, కానీ దీనిపై అధిష్టానం ఎలా ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా చూడాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలవడం ఇంత ఈజీ, ఇంత ఫ్రెండ్లీ అనేది ఇక్కడ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. గత ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి డిఫరెన్స్. అయితే ప్రకాష్ గౌడ్ ప్రస్థానం చూసుకున్నట్లయితే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో తను కొనసాగినటువంటి ప్రస్థానం అయితే మనకు కనిపిస్తోంది. సో మరి ఈ లెక్క ప్రకారం మళ్ళీ కాంగ్రెస్లోకి చేరుతారా లేదా నియోజకవర్గ అభివృద్ధి కోసమే సంప్రదింపులు జరుపుతున్నారా అనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పదే పదే చెప్తున్నటువంటి మాట, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు అని, మా పార్టీలో చేరడానికి రెడీగా ఉన్నారు అని, అంటే బోను సిద్ధంగా ఉంది అంటూ పదే పదే revanth reddy చెప్తున్నటువంటి విషయమే. మరి నిజానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగానే ఉన్నారా? లోక్సభ ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారా? ఒకవేళ అదే నిజమైతే లోక్సభ ఎలక్షన్స్ అయిన వెంటనే, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దాదాపు ఐదు నుండి ఏడుగురు కాంగ్రెస్లో చేరే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నప్పటికీ, మరి ఆల్రెడీ పార్టీ మారే ఆలోచనలో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేలు పార్లమెంట్ ఎలక్షన్స్కి ఎంతవరకు సహకరిస్తారు అనేది ప్రశ్నార్థకం. ఇకపోతే